హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel G K. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనం ఈ రోజు అనుభవిస్తున్న స్వేచ్ఛకి ఎంతో మంది చేసిన ప్రాణ త్యాగాలు, అలాగే తమ ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా మన కోసం పనిచేస్తున్న సైనికులకి సెల్యూట్ చేద్దాం. ఒక పక్క పాకిస్తాన్, ఇంకో పక్క చైనా, ఈ రెండు కంట్రీస్ తో కూడా మనకి థ్రెట్ అనేది ఉందండి. అండ్ ఈ కంట్రీస్ తో బోర్డర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇలాంటి కంట్రీస్ నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి బోర్డర్ ఇన్స్టిట్యూషన్స్ అంటే సరిహద్దుల్ని దాటి రావడాన్ని ఆపడానికి మోడర్న్ వెపన్స్ ని వాడడం అనేది మన డిఫెన్స్ ఫోర్సెస్ కి ఒక నెసెసిటీగా మారిపోయింది అనమాట. Over the years China and Pakistan తో డిప్లొమాటిక్ టాక్స్ అనేవి ఇష్యూస్ ని రిజాల్వ్ చేయలేవని క్లియర్ గా అర్థమవుతుంది. అంటిల్ now defence forces ని ఎంపవర్ చేయడానికి గవర్నమెంట్ ఎక్కువగా ఇంపోర్ట్స్ మీద డిపెండ్ అయ్యేది. బట్ సిచ్యువేషన్స్ అండ్ థింగ్స్ అనేవి మారడం స్టార్ట్ అయిందనమాట. డిఫెన్స్ ఫీల్డ్ లో ఇండియా సెల్ఫ్ రిలయంట్ గా మారుతుంది. In the past few years domestic defence production ని పెంచడానికి ఎక్స్టెన్సివ్ ఎఫర్ట్స్ ని పెట్టింది. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి five billion dollars military exports ని లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఇండియా కూడా డిఫెన్స్ ప్రొడక్షన్ లో ప్రైవేట్ సెక్టర్ ని ప్రమోటింగ్ చేస్తుంది. So Indian defence manufacturing sector లో బూమ్ అనేది ఎంతో దూరంలో లేదండి. సెల్ఫ్ రిలయన్స్ కోసం గవర్నమెంట్ చేస్తున్న పుష్ డిఫెన్స్ సెక్టర్ స్టాక్స్ కి మ్యాసివ్ గా బెనిఫిట్ చేస్తుంది అనమాట. మిలిటరీ స్పెండింగ్ పెరిగే కొద్దీ డిఫెన్స్ సెక్టర్ లో డిఫెన్స్ ఎక్విప్మెంట్ కి డిమాండ్ కూడా పెరుగుతూనే ఉంటుంది. ఈ డిఫెన్స్ సెక్టర్ స్టాక్స్ అనేవి లాంగ్ టర్మ్ కి వెల్త్ క్రియేట్ చేసే స్ట్రాంగ్ క్యాండిడేట్స్ అండి. ఎందుకంటే డిఫెన్స్ సెక్టర్ కి మెయిన్ గా బిజినెస్ అనేది గవర్నమెంట్ నుండి వస్తుంది. సో రిసీవబుల్ డేస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అండ్ ఆర్డర్స్ కోసం బడ్జెట్ అలొకేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి థ్యాంక్ఫుల్లీ ఇండియా డిఫెన్స్ సెగ్మెంట్ లో హెవీగా బడ్జెట్ అలొకేషన్ అయితే చేస్తుందన్నమాట. As of twenty twenty globally largest defence spenders లో టాప్ ఫైవ్ కంట్రీస్ లో ఇండియా ఒకటండి. అయితే Atmanirbhar Bharat and Make in India లాంటి ప్రోగ్రామ్స్ పెరిగిన తర్వాత ఇండియా ఇండియన్ కంపెనీస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం స్టార్ట్ చేసిందనమాట. అండ్ ఫారెన్ డిఫెన్స్ ఇంపోర్ట్స్ ని తగ్గించింది. దీని ద్వారా డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీని స్ట్రెంగ్తెన్ చేయాలని అనుకుంటుందన్నమాట. అంతేకాకుండా నేషనల్ సెక్యూరిటీ కన్సర్న్స్ వల్ల ఇండియా అలాంటి డిసిజన్ తీసుకోవాల్సి వచ్చింది. Union budget twenty twenty three twenty twenty four లో ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు డిఫెన్స్ బడ్జెట్ ని five point nine four lakh crores allocate చేశారనమాట. Twenty twenty two twenty twenty three union budget తో కంపేర్ చేస్తే థర్టీన్ పర్సెంట్ ఎక్కువ. అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి Indian government aerospace and defence goods and services sector లో twenty five billion dollars turn over కి అచీవ్ చేయాలని అనుకుంటుంది. సో ఈ రోజు మనం ఈ వీడియోలో స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అయిన బెస్ట్ డిఫెన్స్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. అందులో first company Taneja Aerospace and Aviation Limited అండి. ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ స్పేస్ లో లీడింగ్ కంపెనీ అనమాట. ఏవియేషన్ ఇండస్ట్రీలో యూజ్ చేసే వేరియస్ పార్ట్స్ అండ్ కంపోనెంట్స్ ని మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సెల్లింగ్ చేస్తుంది. ఇది పూణే బేస్డ్ ఇండియన్ సీమ్లెస్ గ్రూప్ కి చెందిందనమాట. నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఎస్టాబ్లిష్ అయింది. General aviation and non military aircrafts manufacturing చేస్తుంది. H A L Defence Research and Development Organisation D R D O Bharat Electronics, Indian Air Force, Defence Electronics Research Laboratory, Vikram Sarabhai Space Centre, Aeronautical Development Establishment, Centre of Airborne System ఈ కంపెనీకి మెయిన్ క్లయింట్స్ అండి. ప్రెసెంట్ ఈ company market capitalization nine hundred and ninety nine crores ఉంది. ఇది ఒక small cap company. R O C E fifteen point four percent, return on equity ten point three percent, face value five rupees ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి four rupees sixty one paisa. Promoter share holding fifty one point two percent, public share holding forty eight point six percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి just zero point three four crores మాత్రమే ఉంది. So almost debt free company అండి ఇది. ప్రెసెంట్ ఈ company share four hundred and fifty five paisa దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో company share thirteen percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో కనుక చూస్తే sixty five percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో two sixty three percent positive returns ఇచ్చింది. Next company High Energy Batteries Limited అండి. Army, navy, air force and launch vehicles లో యూజ్ చేసే hitech batteries and auto stand by V R L A applications లో యూజ్ చేసే కమర్షియల్ బ్యాటరీస్ ని మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ చేస్తుంది అనమాట. ఇండియాలో నేవీ డిఫెన్స్ కి సిల్వర్ జింక్ బ్యాటరీస్ సప్లై చేసే వన్ అండ్ ఓన్లీ కంపెనీ అండి ఇది. Market share between sixty five percent to seventy percent ఉంటుందన్నమాట. Navy and navy research labs, D R D O labs, defence public sector, aerospace and others కంపెనీకి మెయిన్ క్లయింట్స్ గా ఉన్నారు. కంపెనీకి eighty four percent revenue government undertakings నుండే వస్తుంది. ఈ company market capitalization five hundred and fifteen crores అండి. ఇది కూడా small cap company. R O C E thirty seven point three percent ఉంది. Return on equity thirty three point nine percent ఉంది. ఫేస్ వాల్యూ టూ రూపీస్ అనమాట. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి twenty one rupees seventy paisa. And మీరు కనుక చూస్తే industry P E forty two point seven ఉంటే stock P E twenty six point five మాత్రమే ఉంది. సో పిఈ రేషియో వైజ్ ఈ company under valued. And promoter share holding వచ్చేసరికి forty point nine percent, public share holding fifty three point one percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి థర్టీన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ మాత్రమే ఉంది. ప్రెసెంట్ ఈ company share five hundred and seventy four rupees thirty five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share one percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో నైన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో eighty three percent positive returns ఇచ్చింది. And next company Sika Interplan System Limited అండి. ఇంజనీరింగ్ డ్రివెన్ కంపెనీ అనమాట. Aerospace, defence and space and automotive sector కి ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ లో కంపెనీకి ప్రామినెంట్ పొజిషన్ ఉందండి. నైన్టీన్ సిక్స్టీ నైన్ లో ఎస్టాబ్లిష్ అయింది కంపెనీ. ఇంకా Interplan System Limited market capitalization six fifty three crores ఉందండి. ఇది కూడా small cap company. And R O C E fourteen point eight percent, return on equity ten point five percent and face value ten rupees ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి థర్టీ రూపీస్ థర్టీ పైస్ అనమాట. And industry P E sixty nine point five ఉంటే stock P E fifty four point six ఉంది. సో పిఈ రేషియో వైజ్ ఈ company under valued. And promoter share holding seventy one point seven percent, public share holding twenty five point seven percent, F I share holding two point six zero percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి జీరో అండి. ప్రెసెంట్ ఈ company share fifteen hundred and thirty nine rupees thirty five paisa దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. లాస్ట్ వన్ మంత్ లో company share eight percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో అయితే one naught six percent positive returns ఇచ్చింది.
అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో one seventeen percent positive returns ఇచ్చింది. And next company Hindustan Aeronautics Limited అండి. డిఫెన్స్ సెక్టర్ అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చే కంపెనీ ఇది. Aircraft and helicopter manufacturing, repair, maintenance చేస్తుందన్నమాట. ఇండియన్స్ డిఫెన్స్ ప్రోగ్రామ్ లో హెచ్ఏఎల్ అనేది స్ట్రాటజిక్ రోల్ ప్లే చేస్తుందండి. ఎందుకంటే aircraft manufacturing and maintenance and related services లో స్పెషలైజేషన్ ఉన్న one and only Indian company కాబట్టి. బెంగళూరులో హెడ్ క్వార్టర్స్ ఉంది. ట్వంటీ థర్డ్ డిసెంబర్ నైన్టీన్ ఫార్టీలో ఎస్టాబ్లిష్ అయిందండి ఈ కంపెనీ. ఈ company market capitalization one lakh ninety four thousand one ninety nine crores. ఇది ఒక large cap company and R O C thirty point six percent, return on equity twenty seven point two percent ఉంది. ఫేస్ వాల్యూ ఫైవ్ రూపీస్ అనమాట. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ninety rupees forty paisa and industry P E sixty nine point five ఉంటే stock P E thirty two point one ఉంది. So P E ratio wise H A L అనేది under valued company. And debt వచ్చేసరికి కంపెనీకి zero point three seven crores మాత్రమే ఉంది. So almost debt free company ఇది. And promoter share holding seventy one point six percent, public share holding six point two eight percent, F I share holding twelve point nine percent and D I share holding nine point one three percent ఉంది. ప్రెసెంట్ ఈ company share two thousand nine nought five twenty five paisa దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. లాస్ట్ వన్ మంత్ లో company share three percent positive returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అండ్ వన్ ఇయర్ లో one thirty five percent positive returns ఇచ్చింది. And next company Bharat Dynamics Limited అండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ అనమాట. Guided and allied defence equipment ని తయారు చేస్తుంది. నైన్టీన్ సెవెంటీలో హైదరాబాద్ లో ఎస్టాబ్లిష్ చేశారనమాట. మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ కింద వర్క్ చేస్తుంది. దీనికి మినీరత్న స్టేటస్ కూడా ఉంది. కంపెనీకి త్రీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. తెలంగాణలో కాంచన్ బాగ్, భానూర్లో అండ్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో ఉన్నాయన్నమాట. అండ్ రంగారెడ్డి డిస్టిక్ ఇబ్రహీంపట్నంలో ఒకటి, మహారాష్ట్రలోని అమరావతిలో టూ న్యూ యూనిట్స్ ని బిల్డ్ చేయాలనుకుంటుంది. Company market capitalization thirty thousand five ninety one crores అండి. R O C E fifteen point six percent ఉంది. Return on equity eleven point three percent ఉంది. ఫేస్ వాల్యూ టెన్ రూపీస్ అనమాట. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి twenty six rupees. Industry P E sixty nine point five ఉంటే stock P E sixty four point two ఉంది. So P E ratio wise Bharat Dynamics అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ. అలాగే promoter share holding seventy four point nine percent, public share holding eight point six four percent, F I share holding three point zero nine percent, D I share holding thirteen point three percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి four point four nine crores మాత్రమే ఉంది. సో ఇది కూడా ఆల్మోస్ట్ డెట్ ఫ్రీ కంపెనీ అనమాట. ప్రెసెంట్ ఈ company share sixteen hundred and seventy four rupees ninety five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share five percent negative returns ఇచ్చింది అండ్ సిక్స్ మంత్స్ లో thirty nine percent positive returns ఇచ్చింది అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో కనుక చూస్తే ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Paras Defence and Space Technology Limited అండి. ఇది ఒక private sector company. Variety of defence and space engineering products and services ని designing, developing, manufacturing and testing చేస్తుంది అనమాట. మెయిన్ గా ఇది defence and space optics, defence electronics, heavy engineering and electromagnetic pulse protection solutions ఈ నాలుగు సెగ్మెంట్ లో ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ఈ company market capitalization three thousand fifty crores అండి. ఇది కూడా small cap company. R O C thirteen point two percent, return on equity nine point one zero percent ఉంది. Face value ten rupees, earning per share వచ్చేసరికి నైన్ రూపీస్ ఫిఫ్టీన్ పైసా.
Promoter share holding fifty eight point nine percent, public share holding thirty seven point eight percent ఉంది. And D I share holding two point seven three percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి twenty five point four crores మాత్రమే ఉంది. ప్రెసెంట్ ఈ company share seven eighty three rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share six percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో సెవెంటీన్ పర్సెంట్ పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో forty six percent positive returns ఇచ్చింది. And next company Idea Force Technology Limited అండి. టూ థౌజండ్ సెవెన్ లో ఇన్కార్పొరేట్ అయిందనమాట. అన్మాన్డ్ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్స్ ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. మ్యాపింగ్, సెక్యూరిటీ అండ్ సర్వేలెన్స్ కోసం కంపెనీ అన్మాన్డ్ ఎయిర్ క్రాఫ్ట్ ని తయారు చేస్తుంది అనమాట. ఈ drones wide range of mining area planning and mapping applications లో ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ప్రెసెంట్ ఈ company market capitalization three thousand one naught one crores ఉంది. ఇది small cap company. R O C fourteen point seven percent, return on equity twelve point five percent, face value ten rupees ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ఫిఫ్టీన్ రూపీస్ అనమాట. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది కొంచెం తక్కువగా ఉంది, twenty nine point three percent. Public share holding sixty point eight percent, F I share holding three point four six percent and D I share holding six point three nine percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి థర్టీన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ మాత్రమే ఉంది. ప్రెసెంట్ ఈ company share seven twenty three forty five paisa దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share thirteen percent negative returns ఇచ్చింది. సిక్స్ మంత్స్ లో thirty six percent negative returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో forty four percent negative returns ఇచ్చింది. Next company Bharat Earth Movers Limited అండి. B E M L Limited mining and construction ఇండస్ట్రీలో wide range of heavy earth moving equipment ని, డిఫెన్స్ ఫోర్సెస్ కోసం వెహికల్స్ ని, అలాగే మెట్రో అండ్ ఇండియన్ రైల్వేస్ కోసం కోచెస్ ని తయారు చేస్తుందన్నమాట. ఇది ఒక public sector company. Head quarters బెంగళూరులో ఉంది. ఎర్త్ మూవింగ్ ఎక్విప్మెంట్ తయారు చేసే కంపెనీలో ఏసియాలోనే సెకండ్ లార్జెస్ట్ కంపెనీ అండి. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ లో ఇన్కార్పొరేట్ అయింది ఇది. ప్రెసెంట్ ఈ company market capitalization thirteen thousand three hundred and twenty nine crores అండి. ఇది కూడా small cap company. R O C ten point five percent ఉంది. Return on equity six point three zero percent ఉంది. Face value ten rupees. Earning per share వచ్చేసరికి forty eight rupees thirty paisa అనమాట. And promoter share holding fifty four percent, public share holding seventeen point nine percent, F I share holding nine point one two percent and D I share holding nineteen percent ఉంది. ఇండస్ట్రీ పీఈ కనుక చూస్తే సిక్స్టీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంటే stock P E sixty six point four మాత్రమే ఉంది. So P E ratio wise B E M L అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి త్రీ నైన్టీ వన్ క్రోర్స్ ఉందండి. ప్రెసెంట్ ఈ company share three thousand two naught nine rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share eleven percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో అయితే seventy seven percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో one twenty one percent positive returns ఇచ్చింది. And next company Cochin Shipyard Limited అండి. నైన్టీన్ సెవెంటీ టూలో ఇన్కార్పొరేట్ అయింది. ఇది all types of vessels construction, repair చేసే లీడింగ్ ప్లేయర్ అనమాట. అక్రాస్ the globe చాలా మంది కస్టమర్స్ కి లార్జెస్ట్ షిప్స్ ని బిల్డ్ చేసి ఇచ్చింది, అలాగే రిపేర్ కూడా చేసింది అనమాట. Outside India forty five ships ని ఎక్స్పోర్ట్ చేసింది. ఈ కంపెనీ సర్వీసెస్ లో బిల్డింగ్ ప్లాట్ఫామ్ సప్లై షిప్స్, అలాగే డబుల్ హాల్డ్ ఆయిల్ ట్యాంకర్స్ ఉన్నాయి. ఇండియన్ నేవీ కోసం first domestic air craft carrier అయిన ఐఎన్ఎస్ విక్రాంత్ ని కూడా బిల్డ్ చేసింది ఈ కంపెనీయే. అండ్ కంపెనీకి మినీరత్న స్టేటస్ కూడా ఉంది. ఈ company market capitalization twenty two thousand nine hundred and thirty crores అండి. R O C eight point six six percent ఉంది. Return on equity six point five seven percent, face value five rupees and earning per share వచ్చేసరికి seventeen rupees seventy paisa.
Promoter share holding seventy two point nine percent, public share holding twenty point eight percent, F I share holding four point one one percent and D I share holding two point two zero percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి ఫైవ్ ఎయిటీ త్రీ క్రోర్స్ ఉంది. ప్రెసెంట్ ఈ company share eight sixty nine rupees దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో company share twenty seven percent positive returns ఇచ్చింది. అండ్ సిక్స్ మంత్స్ లో one fifty nine percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో two sixty five percent positive returns ఇచ్చింది. And next company Mazagon Dock Ship Builders అండి. సెవెంటీన్ సెవెంటీ ఫోర్ లో ముంబైలో ఎస్టాబ్లిష్ చేశారు. ఇది ఇండియాలో ఒక ప్రామినెంట్ షిప్ యార్డ్ అనమాట. ఒక స్మాల్ డ్రై డాక్ గా స్టార్ట్ అయిన ఈ company state owned ship building కంపెనీగా మారింది. ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ నుండి ఇది ఎయిట్ not one vessels ని కన్స్ట్రక్షన్ చేసిందనమాట. అందులో warships, submarines, cargo and passenger ships ఉన్నాయి. ఆఫ్ షోర్ ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి అనమాట. ఈ company market capitalization forty seven thousand two hundred and sixty six crores అండి. ఇది ఒక mid cap company. And R O C వచ్చేసరికి thirty eight point two percent, return on equity twenty eight point six percent ఉంది. ఫేస్ వాల్యూ టెన్ రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి sixty two rupees twenty paisa. Promoter share holding అనేది చాలా హెవీగా ఉంది, eighty four point eight percent. Public share holding eleven point four percent, F I share holding three point three two percent and D I share holding zero point four three percent ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి just two point nine six crores మాత్రమే ఉంది. So almost debt free company ఇది. ప్రెసెంట్ ఈ company share two thousand three hundred and forty rupees దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ ఎటువంటి రిటర్న్స్ ని పోస్ట్ చేయలేదు. అండ్ సిక్స్ మంత్స్ పీరియడ్ లో twenty three percent positive returns ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో two twenty four percent positive returns ఇచ్చింది. సో ఇవండి top defence stocks. Next budget లో కూడా డిఫెన్స్ సెక్టర్ కి అలొకేషన్ పెరిగే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ టెన్ ఇయర్స్ కూడా డిఫెన్స్ సెక్టర్ కి గోల్డెన్ పీరియడ్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే across the world all countries కూడా వాళ్ళ డిఫెన్స్ స్పెండింగ్ ని పెంచడంతో గవర్నమెంట్ కూడా కంట్రీలో డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ని అలాగే డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ ని పెంచడానికి డిఫెన్స్ స్పెండింగ్ ని ఎక్కువగా పెంచిందనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీరు మీ ఓన్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి. Thanks for watching. Have a good day.